పెందుర్తి పోలీస్ స్టేషన్ పక్కన 15/9/2025న జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షుడు పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు స్వర్ణాంధ్ర 2047 పెందుర్తి నియోజకవర్గ దర్శనిక కార్యాచరణ ప్రణాళిక కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ అనిత, మండల రెవెన్యూ అధికారి రామప్పారావు, జోన్ 8 ఇన్ఛార్జ్ శంకర్రావు, ఇతర బీజేపీ నేతలు, విజన్ 2047 టీం సభ్యులు, మహిళలు, పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళను దత్తత తీసుకుని ఆ కుటుంబానికి ఏ అవసరం ఉంటే అవసరం తీర్చడానికి మార్గదర్శులు అని చెప్పి కొంతమంది రాజకీయ నాయకులు అవ్వచ్చు, వ్యాపారస్తులు అవ్వచ్చు, సంఘ సంస్కర్తలు అవ్వచ్చు, కాస్త డబ్బులుండి స్తోమత ఉన్న ప్రతి వాళ్ళు కూడా వాళ్ళని దత్తత తీసుకోవాలి. అంటే ఒక మనిషి ఒక కుటుంబాన్ని తీసుకోవచ్చు, 100 కుటుంబాలను తీసుకోవచ్చు, 50 తీసుకోవచ్చు, 200 తీసుకోవచ్చు. ఆ విధంగా ఈ 12,000 మందిని మనకున్న ఫార్మా కంపెనీలు కానీ, ఎన్టీపీసీ హిందూజాలు కానీ, లా కాలేజీ కానీ, మారిటైమ్ యూనివర్సిటీలు కానీ, ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో ఆ కాంట్రాక్టర్లు కానీ, జీవీఎంసీ ఆఫీసర్ కానీ, మండల ఆఫీసర్స్ కానీ, రాజకీయ నాయకులు కానీ వీళ్ళందరితో తీసుకోవడం జరిగింది. 80% ఆ పని కూడా పూర్తయింది. దాన్ని మానిటర్ చేయడానికి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఒక ఆఫీస్ ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మెల్యేకి ఆఫీసులో ఒక ఛాంబర్ ఇచ్చి, స్పెషల్ ఆఫీసర్కి 6 టీముకి ఒక ఛాంబర్ ఇచ్చి, కంప్యూటర్లు ఇచ్చి, అన్ని రకాలుగా కూడా ఒక మానిటరింగ్ చేసే ఆఫీస్ను కూడా తయారు చేసి ఇచ్చారు. ఈరోజు ఆఫీస్ ఓపెనింగ్ చేసుకున్నాం. ఇది ఒక బాధ్యతతో కూడుకున్న పని, పేదల పట్ల చిత్తశుద్ధితో చేసే పని.